ఏలూరు జిల్లాలోని కొల్లేరు బ్రతుకు చిత్రంపై అరుణదయ విమలక్క పాట ఆవిష్కరణ ఏలూరులోని వై ఎం హెచ్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్లాడి కృష్ణారావు, ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ, కొల్లు రవీంద్ర, చింతపల్లి వెంకటనారాయణ, ముంగర సంజీవ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కొల్లేరు ఉద్యమకారిణి ఘంటసాల వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో మత్స్యకార వడ్డీ కులస్తుల నాయకులు ప్రోత్సాహంతో ఘనంగా నిర్వహించారు. విశిష్ట అతిథిగా విచ్చేసిన పాండిచ్చేరి మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు మాట్లాడుతూ పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందన్నారు. అభివృద్ధి చేసేందుకు కేంద్రం పరిధిలో ఉందన్నారు. అదేవిధంగా కొల్లేరు ప్రాంతం సుప్రీంకోర్టులో కూడా న్యాయ పరిరక్షణ పరిధిలో ఉందన్నారు. మరి కొల్లేరు సమస్యలను పరిష్కరించాలంటే నాతో పాటు కొల్లేరులో నాయకులు కూడా ఢిల్లీ వస్తే సగం ఖర్చు నేనే భరించుకుంటానని, అదేవిధంగా అక్కడ అధికారులు అందరితో కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడి కొల్లేరు సమస్యలను పరిశీలించేందుకు ఏం చేయాలనే ప్రాతిపదను కూడా ఉందని అందరితో మాట్లాడదామని పిలిపించారు. అదేవిధంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన ప్రతి ఒక్కరూ కొల్లేరు పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించి కలిసికట్టుగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
పక్షులే కాదు, పక్షులు మనుషులు జీవనోపాధి. వర్ధిల్లాలి కొల్లేరు ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి కొల్లేరు ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సైదు గంగరాజు గారికి.
బాబు మీరు అటు ఇటు తిరగకండి, మళ్ళీ ఈయన ఎవరు వచ్చారు మళ్ళీ. సార్ ఒకసారి అలా పట్టుకోండి సార్.
అది ఈ సమస్య కోసం మనమందరం ఇక్కడ ఒక చోట గుమిగూడినాం కాబట్టి ఈ సమస్యను అందరం కలిసి పరిష్కరించుకుందాం. దానికోసం అందరం తప్పనిసరిగా కలిసి ఐక్యంగా ముందుకు సాగడానికి పరిస్థితులు కూడా మనం వాటిని దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా ఆ దిశగా ఆలోచించాలని కోరుతూ ఇప్పుడు చింతపల్లి వెంకటనారాయణ గారు ఇందాక మాట్లాడారు.
హలో
వారు రాసినటువంటి పాటను మీ ముందు పాడి వినిపిస్తాం. అందరూ లోపలికి రావాలండి. కంట తడి పెడుతున్నది.
గంగరాజు గారికి.
సార్ ఇటు తిరగండి సార్, కొంచెం పక్కన జరగండి.
నాకు కొంచెం కింద దింపన్నా. మనోడు ఎలా తీస్తున్నాడు ఫోన్లో?
చింతపల్లి వెంకటనారాయణ గారు మత్స్యకారుల, ముఖ్యంగా కొల్లేరు మత్స్యకార తొలితరం పోరాట యోధులు సైదు గంగరాజు గారికి ఈ సభ నివాళులు అర్పించడం జరుగుతుంది. నివాళి కార్యక్రమంలో జోహార్.
మనకి ముఖ్య అతిథిగా విచ్చేశారు మాజీ మంత్రివర్యులు. ఉమ్, ఉమ్, అదే చింతపాడు గ్రామ పెద్దలు, సర్పంచులు, ఎంపీటీస్ అందరూ మీ గురించి వచ్చారు.
ఉద్యమానికి ఊపిరి లాంటిది. ఎందుకంటే గతంలో చూసాం మనం తెలంగాణ ఉద్యమంలో, రజాకారు ఉద్యమంలో ఆనాడు మరి నవాబుల తెలంగాణ నవాబుల మీద పోరాటానికి స్ఫూర్తినిచ్చింది పాటే. మొన్న ఆంధ్ర రాష్ట్రం నుంచి తెలంగాణ విడిపోవడానికి కూడా ఆ పాటే కారణం. ఖచ్చితంగా రేపు కొల్లేరు సమస్య తీరడంలో కూడా ఈ పాటే కారణం అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మనస్ఫూర్తిగా విమలక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణలో పుట్టిన అనేక సమస్యల మీద వారు అనేక పాటలు రాశారు. అనేక పాటలు ఒక చైతన్యాన్ని స్ఫూర్తిని నింపినాయి. ఇవాళ కొల్లేరులో స్వయంగా పాట అక్కడ కూర్చుని పాట రాయడం కాదు, స్వయంగా ఇక్కడికి వచ్చి, ఎందుకంటే ఆవిడ నాకు కాల్ చేసి చెప్పినప్పుడు కొల్లేరు మీద ఇలా పాట రాస్తామంటే ఆవిడ అక్కడ ఉన్న స్థితిగతులు చెప్పినప్పుడు, వివరిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి రావాలని చెప్పి డిసైడ్ అయ్యాను. మరి దాని